హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు Debora కిచెన్లో నేను ఉడికిన పచ్చిమిరపకాయల రోటి పచ్చడి చేస్తున్నాను. చాలా బాగుంటుంది. పచ్చిమిరపకాయలు ఒక ఇరవై అంత పచ్చిమిరపకాయలు ఉన్నాయి. మధ్యలో కాట్లు పెట్టుకున్నాను. ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు వేస్తున్నాను. దీంట్లో మళ్ళీ ఒక వెల్లిగడ్డ ఒలుచుకొని, ఒక పెద్ద పాయ ఎల్లిగడ్డ అయితే ఇట్లా పొట్టు తీసుకొని నేనైతే ఇట్లా ఒలుచుకున్నాను. ఈ వీడియో చివరి వరకు చూడండి. చూసిన వారు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఓకేనా? ఇప్పుడైతే ఈ మిరపకాయలు అయితే మంచిగా మనమైతే నూనెలో అయితే వేంపుకుందాం. వేంపు అంటే వేంపుకుందాం అంటే మొత్తం నూనెలో వేంపొద్దు. అవి అవి ఏంటంటే మనం కొంచెం మూత పెట్టేస్తే ఉడుకుతాయి అన్నమాట. అంటే ఉడికించుకోవాలి, నూనెలో ఉడికించుకొని అంటే చాలా బాగుంటాయి అన్నమాట. అవి వేంపుకుంటే అది వేరే ఉంటుంది, ఉడికించుకుంటే ఇది ఒక రకంగా ఉంటుంది అనమాట. ఇప్పుడైతే ఒక పావు నూనె అయితే వేసుకున్నా. నూనె వేడైన తర్వాత ఈ పచ్చిమిరపకాయల కాట్లు పెట్టుకున్న వేసుకున్నా నేను అందులో. తర్వాత ఎల్లిగడ్డలు ఇవి పసుపు అన్నీ వేసేసుకొని కొంచెం కలుపుకోవాలన్నమాట. ఇవి ఈ పచ్చిమిరపకాయల పచ్చడి ఏంటంటే ఇడ్లీలకైనా, మనకు దోశలకైనా, వేడి వేడి అన్నంలకైనా మనము నూరు పెట్టుకుంటే అది ఏంటంటే ఖరాబ్ కూడా కాదు. ఒక ఐదారు రోజులు మంచిగా బయటలో పెట్టుకోవచ్చు. చింతపండు ఎక్కువ వేసుకోవద్దు, కొంచెం అంత వేసుకోవాలి. ఎందుకంటే చింతపండు వేస్తే చాలా పులుపు అవుతుంది. పులుపు లేకుండా కొద్దిగా అంత వేసుకోవాలి. ఇట్లా మూత పెట్టుకుంటే ఏమవుతుందంటే ఆవిరికి అనేది అవి ఉడుకుతాయి అన్నమాట. వేగినట్టు కాకుండా ఇట్లా మంచిగా ఆవిరికి ఇట్లా ఉడకాలన్నమాట. దాని చెమట తామ వస్తుంది కదా, అప్పుడైతే అది ఉడుకుతుంది. ఇప్పుడు చింతపండు అయితే ఇది వేస్తున్నా. చింతపండు ఎక్కువ కూడా లేదు, కొంచెం అంతనే వేస్తున్నా నేను. ఒక ఉసిరికాయ సైజ్ అంతనే చూడండి, కొంచెమే. అయితే ఇవి మళ్ళీ మూత పెట్టేసుకొని ఇవి మొత్తం మనం ఉడికించేసుకుందాం. అంతలోపు మళ్ళీ ఒక పావు నూనెలో నేను కొన్ని మెంతులు వేసుకున్నాను. ఒక చెంచే అవేంటి ఆవాలు, ఆవాలు వేసుకోవాలి, జీలకర్ర వేసుకోవద్దు. ఆవాలు కూడా మంచిగా వీటిని ఏం చేయాలంటే మనం నూనెలో కొంచెం మంచిగా అవి మాడినట్టు కావాలి. అప్పుడే రోటీలు వేసుకుంటే సూపర్గా ఉంటుంది అనమాట. మళ్ళీ ఏంటంటే ఇందులో కొంచెం ఇంగు వేయాలి. మన దగ్గర ఇంగువ గట్టి ఇంగువ ఉంటే గట్టి ఇంగువ కూడా వేసుకోవచ్చు, అది ఇంకా హెల్త్కి చాలా మంచిది. మన దగ్గర అయితే పొడి ఇంగువ ఉంది కాబట్టి స్టవ్ బంద్ చేసేసుకొని ఇప్పుడైతే ఇంగువ అయితే వేసేసుకున్నా. ఇంగువ ఏంటంటే మాడనిచ్చుకోవద్దు. ఇప్పుడు ఈ పచ్చిమిరపకాయలు కూడా మనం మూత పెట్టుకున్నందుకు ఇట్లా ఉడికినాయి చూడండి. ఈ ఉడికిన పచ్చిమిరపకాయలు మనం రోట్లో వీటిని మంచిగా నూరుకోవాలి. మిక్సీలో వేసుకుంటే ఏంటంటే మెత్తగా అయిపోతుంది, రోట్లో నూరుకుంటే ఏంటంటే టేస్ట్గా ఉంటుంది. అది రోట్లో టేస్టే వేరే, నిజం చెప్తున్నా. అది మనం మిక్సీలో వేసుకుంటే మొత్తం మెత్తగా అయిపోయి అసలు అంత టేస్ట్ ఉండదు అనమాట. ఓకే, అలా రోల్ లేదు మాకు ఇప్పుడు అనుకుంటే మిక్సీలో అయినా కూడా కొంచెం కొంచెం మెల్లమెల్లగా తిప్పుకుంటా పట్టుకోండి. ఒకటేసారి తిప్పితే అది మొత్తం గంధంలాగా అయిపోతుంది, అప్పుడు బాగుండదు అనమాట. ఇప్పుడైతే నేను రోట్లో అయితే ఇవన్నీ వేసేసుకొని దీనికి రుచికి తగ్గినంత కొంచెం అంత ఉప్పు వేసేసుకొని ఇవైతే మనమైతే రోట్లో అయితే నూరేసుకుందాం పచ్చడి.
ఇదేంటంటే హెల్త్కు చాలా మంచిది పచ్చిమిరపకాయలు. చాలామంది ఏంటంటే ఇప్పుడు చాలామంది అయితే పచ్చిమిరపకాయలు పచ్చడి తింటుండ్రు. మన వాళ్ళ ఆ కాలంలో పచ్చిమిరపకాయలు అన్నం తింటప్పుడు పచ్చిమిరపకాయలు ఉల్లిగడ్డ అన్నం తింటప్పుడు కంపల్సరీ కొరక్క తింటుండే అనమాట పచ్చిమిరపకాయ. మేమైతే చాలా మటుకు పెళ్ళి కాక ముందుకు పచ్చిమిరపకాయలు మధ్యలో నుంచి చీరి నూనెలో వేయించుకొని పల్చి పులుసు కానీ పప్పుచారు కానీ చేస్తే అంచుకు అవి పచ్చిమిరపకాయలు మంచిగా వేయించుకొని తింటుంటే చాలా టేస్ట్గా ఉంటుండే. ఇగో ఇట్లయితే నూరేసుకున్నాను. అంత మెత్తగా కాకుండా ఇట్లా మన బరకు బరకగానే ఉంటుంది. ఇప్పుడైతే నేను ఎత్తేసుకొని ఇప్పుడు అందులో ఏం చేస్తున్నానంటే మనము పోపు పెట్టుకున్నాం కదా, ఆవాలన్నీ గెంటతో తీసుకొని చెంచాతో తీసేసుకొని ఇందులో వేసేసుకోవాలి. ఆవాలు ఎందుకు నేను వేస్తున్నానంటే ఈ ఆవాలు మనకు ఒంటికి వేడి చాలా మంచిదనమాట. నేను ఎక్కువ వేసేసిన ఈ కాలంలో చలికాలం వానకాలం మనం ఆవ నూనె వాడుకుంటే చాలా హెల్త్కు మంచిది. చలి ఎక్కువ మనకు ఒంట్లో చలి ఎక్కువ ఉండదనమాట. కొంతమంది చలి తట్టుకోలేరన్నమాట. చలికి చాలామంది తట్టుకోక వాళ్ళకు ఇబ్బందులు వస్తుంటాయి అన్నీ. అయితే ఈ ఆవ నూనె, ఈ ఆవాలు, ఎల్లిగడ్డ మనం వాడాలన్నమాట. ఈ కాలం మంచిదన్నమాట. ఎండాకాలం అంటే వేడి, కానీ ఇప్పుడైతే మనకు మంచిది. అవి వేడి కాబట్టి చల్లదనానికి మనకు బాడీలో వేడి. ఇగో ఇట్లా కలిపేసుకోవాలి. అవి మనం తింటుంటే మన పంటి కిందకు వస్తుంటే ఎంత టేస్ట్ ఉంటుంది. ఒకసారి నిజంగా మీరు చేసి చూడండి. ఆవాలు వేసి పోపు పెట్టండి, ఎంత సూపర్గా ఉంటుంది తెలుసా, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేనైతే ఈ బాండీలు ఎత్తేసుకుంటున్నాను. ఎత్తి పెట్టేసి మనం ఇప్పుడు అన్నంలో కూడా కలిపి నేను ముద్ద కలిపి చూపిస్తా చూడండి, ఎంత సూపర్గా ఉంది. నిజంగా చెప్తున్నా కదా, చాలా టేస్టీగా ఉంది, చాలా బాగుంది. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి నేను అన్న అలాగా. ఇప్పుడైతే అన్నంలో అయితే చెంచా వేస్తున్నాను. వేసేసి ఇప్పుడైతే ముద్ద కలిపేసి నేను తింటాను. కానీ మీకు తినేటిదైతే నేను ఇంకా ముందైతే డైరెక్ట్గా వస్తలేను, కొంచెం ఈ మధ్యలో వీడియోలు పెడతలేను. ఎందుకంటే మా అక్క కొడుకు చనిపోయిండు, వాని ద్వారా టెన్షన్ల ద్వారా ఈ వీడియోలు పెడతలేను. అటు ఇటు తిరుగుడు అయిపోయింది, కొంచెం ప్రాబ్లంలు ఉన్నానే వీడియోలు ఈ మధ్యలో కొంచెం అప్పుడప్పుడు ఆఫ్ అయిపోయి ఇక మెల్లమెల్లగా పెడుతున్నప్పుడు ఒకటి అప్పుడు ఒకటి. ఇప్పటి నుంచి కంటిన్యూగా పెడతాను. మనుషులకు అన్నప్పుడు ప్రాబ్లమ్స్ అన్నప్పుడు అందరికి వస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఇగో ఇట్లయితే కలుపుకొని తినాలి. Okay, bye.